అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో వచ్చేసి మంచి రుచికరంగా ఉంటుందండి, అలాగే బలవర్ధకమైనది. ఏదైనా స్వీట్ తినాలనిపించింది అనుకోండి, వెంటనే ఇంట్లో చేసేసుకోవచ్చు. దీనికోసం ప్రత్యేకంగా మనం షాప్కి వెళ్ళి సామాన్ తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. ఇంట్లో ఉన్న వస్తువులతోటే త్వరగా చేసుకునే బలవర్ధకమైన స్వీట్ అనమాట. దీనికోసం ముందుగా పల్లీలను వేయించుకోవాలండి లో టు మీడియం ఫ్లేమ్లో. అయితే మనం ఎక్కువ ఫ్రై అయిందనుకోండి, మనం అలానే ఉంచామనుకోండి అదే పాత్రలో బాగా నల్లగా అయిపోతాయి అన్నమాట. మనం వెంటనే ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకోవాలి. పొట్టు తీసేసుకున్న తర్వాత ఆ పల్లీలను ఇలా పొడి పొడిగా పట్టేసుకోవాలండి. ఆగుతూ మిక్సీ పట్టుకున్నారనుకోండి ముద్దగా కాకుండా ఇలా పొడి పొడిగా వస్తుంది. ఇలా మొత్తం పల్లీలను పట్టేసుకోవాలి. అంటే మీరు ఎంత స్వీట్ క్వాంటిటీ చేద్దాం అనుకుంటే అంత. అంటే నేను ఎప్పుడైనా పల్లీలు ఒకేసారి వేయించి పెట్టుకుంటానండి, కొన్ని అలా ఉంచుకుంటాను అనమాట. ఇలా కొంచెం చేసేసుకున్నాను. అయితే ఇది మనం పొడిని కొలుచుకోవాలన్నమాట, పల్లీలను కాదండి. అయితే మిక్సీ పట్టుకున్న పొడి ఉంది కదా, అది మూడు గిన్నెలు తీసుకున్నాను. ఆ బౌల్ తోటి త్రీ బౌల్స్ తీసుకున్నాను. అయితే ఇప్పుడు త్రీ బౌల్స్కి వన్ బౌల్ ఇది శనగపిండి అండి. అందరి ఇళ్ళల్లో పల్లీలు శనగపిండి ఉంటూనే ఉంటుంది కదండి, అదనమాట. ఒక బౌల్ తీసుకున్నాను. అయితే ముందుగా ఒక పది పదిహేను జీడిపప్పు పలుకులు నెయ్యి వేసి ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అలాగే నెయ్యి వేసేసి టూ స్పూన్స్ ఈ శనగపిండిని వేసుకొని మంచిగా లో ఫ్లేమ్లోనే మంచిగా దోరగా వేయించుకోవాలండి. కమ్మటి వాసన వస్తుంది. అంటే పచ్చి వాసన పోయి మనకు కలర్ కూడా మారిపోయి మంచిగా వస్తుంది అనమాట ఫ్లేవరు. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంటే మనకు ఫ్రై అయింది లేనిది అలా తెలుస్తుంది అనమాట. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. అలా ఫ్రై అయిన తర్వాత మనం పల్లీలు కొలిసి పెట్టుకున్నాం కదా పొడి, ఆ పొడిలోనే ఇది కూడా వేసేసుకోవాలి. వేయించిన తర్వాత ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎంత అయిందండి, మూడు గిన్నెలు అవి, ఒక గిన్నె శనగపిండి అయింది, అంటే ఫోర్ అనమాట. నాలుగు బౌల్స్కి వన్ బౌలు బెల్లం, కస్తూరి బెల్లం అండి ఇది. ఇందులో రాళ్ళు ఏమి ఉండవు కాబట్టి నేనేమి వడగట్టట్లేదు. మీ దగ్గర ఉన్న దాంట్లో ఉన్నదనుకోండి స్టైనర్ తోటి వడగట్టేసుకోండి. అయితే త్రీ ఇస్ట్ అదే ఫోర్ ఇస్ట్ వన్ రేషియో అనమాట బెల్లం. అంటే మీరు స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. అయితే ఇది వాటర్ కూడా హాఫ్ కప్ వేసుకున్నానండి. అయితే మనం ఇలా బెల్లం దాంట్లో పాక వేయగానే కదలకుండా ఉంటుంది అనమాట. అంటే మరీ ముద్దగా రావద్దు. ఇలా కాగానే అయిపోయినట్టు మనకు కరెక్ట్గా. అప్పుడు ఈ పొడిని దాంట్లో పోసేసుకోవాలి మొత్తం. ఇప్పుడు మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి స్టవ్ని. అయితే ఇది మొత్తం పోసేసుకున్న తర్వాత ఆ బెల్లం పాకం ఈ మనకు పడేటట్టుగా కొంచెం ఒక టూ స్పూన్స్ ఆయిల్ నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యిని వేసుకున్నాను. అలాగే వీటిని నిదానంగా కలుపుకోవాలండి, సైడ్స్ ఏమి అంటకుండా. అంటే మనం ఈ పొడిలో ఈ బెల్లం మిక్స్ అయ్యేటట్టుగా మంచిగా కలిపేసుకోవాలి.
కలిపేసుకొని ఆ గిన్నెకు ఊడిపోతుంది చూడండి, మనకు ఏమీ అంటకుండా ఊడినప్పుడు మనకు కరెక్ట్గా అయినట్టు అనమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అయితే ఇలాంటి స్వీట్స్ మనం షాప్స్లో కావాలన్నా దొరకవండి, మనం ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదండి, పిల్లలు ఇంట్లో ఉంటుంటారు, ఏదో ఒకటి తినాలంటుంటారు. అలాంటప్పుడు బయట మార్కెట్లో ఏం తీసుకోకుండా మనం ఇంట్లో చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, ఆదాయం కూడా సేవ్ అవుతుంది. అయితే ఇలా చేసేసుకున్న తర్వాత నేతిని మనం చేతికి రాసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసేయాలండి. అప్పుడు మనం నేతిని రాసుకొని ఉండలుగా చేసుకున్నారనుకున్న అంటే మీ ఇంట్లో మీ సైజును ఎంత సైజు కావాలనుకుంటే ఆ సైజులో చేసేసుకోవచ్చు. చేసుకొని దీనికి మనం జీడిపప్పులు వేయించి పెట్టుకున్నాం కదండి, వాటిని దానికి ప్రెస్ చేసుకోవాలన్నమాట. అంటే అది గార్నిష్ కోసమేనండి, అది లేదు అంటే స్కిప్ చేసేసుకోవచ్చు. అలా దాంట్లో పెట్టేసుకొని మనం అట్లా పెడితే మనకు మంచిగా ఉంటుంది చూడ్డానికి కూడా అలా అనమాట. అట్లా పెట్టేసుకొని మనం అన్నీ ఉండలుగా తయారు చేసేసుకోవడమే. ఇది నెల రోజులైనా ఉంటాయండి, మంచిగా ఉంటాయి. అంటే పల్లి పట్టి తినలేని వాళ్ళు, పెద్దవాళ్ళు ఉంటారు, చిన్న పిల్లలు ఉంటారు, కిడ్స్ మరి అంటే వన్ ఇయర్ లోపు వాళ్ళు కూడా, అలాంటి వాళ్ళకి ఇది మెత్తగా ఉంటుంది కదండి, మంచిగా పెట్టేసేయచ్చు అనమాట. పల్లీలు అంటే మనకు బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకు కూడా బెల్లం పల్లీలు తినమంటుంటారు. ఇది మంచిదే కదండి, ఐరన్ పుష్కలంగా వస్తుంది, ఎనర్జీ ఉంటుంది. మీరు కూడా ఇది ఈజీగా చేసేసుకోవచ్చు కాబట్టి ట్రై చేయండి. మీకు ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి మెత్తగా ఉంటుంది, నోట్లో వేసుకోగానే కరిగిపోతుందండి, చాలా బాగుంటుంది స్వీటు. చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దాం అండి. Okay, bye bye.